Hi friends, welcome to Apoorva vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ముందుగా మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతికి అరిసెలు వండుకున్నారా? మేమైతే వండుకున్నాము. నువ్వుల అరిసెలు భలే కుదిరినాయి. ఇంకా పాకం అయితే ఉండపాకం రావాలండి. చూడండి, ఇట్లాగా మనం రోల్ చేసుకుంటే, చేతిలో వేసుకుంటే ఉండలాగా రావాలి. ప్లేట్ కేసి కొడితే మనకి టకామని సౌండ్ వస్తే బెస్ట్ అరిసెల పాకం రెడీ. మూడు రోజులు నానపోసుకున్న బియ్యాన్ని చక్కగా పిండాడించుకోవాలండి, జస్ట్ గాలి కింద ఆరబెట్టేసుకొని. తర్వాత పాకం రెడీ అయింది కదా, రెడీ అయిన పాకంలో పిండి వేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి కలుపుకోవాలి. నువ్వులు రెండు కేజీల పిండి అండి ఇది. రెండు కేజీల పిండికి నువ్వులు వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్, బెల్లం వచ్చి ఒకటిన్నర కేజీ బెల్లాన్ని పాకం పట్టుకున్నాను. చక్కగా అట్లా పిండి వేసుకుంటూ కొంచెం కొంచెంగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ పిండి వేసి కలపొద్దండి, కలవదు, మనకి ఉండలు వచ్చేస్తుంది. కొంచెం వేసుకోవటం, మళ్ళీ కలుపుకోవటం, మళ్ళీ కొంచెం వేసుకోవటం, మళ్ళీ కలుపుకోవడం, అలా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి కన్సిస్టెన్సీ అనేది అర్థమవుతుందండి. లూజ్గా మాత్రం ఉండకూడదు, అలాగని బాగా టైట్గా కూడా ఉండకూడదు. అరిసెలు ఎట్లా ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయంటే మామూలుగా కొంచెం లూజ్ అనిపించాలి, అలా ఉండాలండి పాకం అనేది. పిండి వేసినాక ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగుంటుంది అరిసె అనేది. అస్సలు కొంచెం కూడా పొడి పిండి అనేది కనిపించకుండా చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం అరిసెలు పంచదార అరిసెల కన్నా చాలా హెల్దీ అండి. దీంట్లో కొంచెం యాలకుల పొడి కూడా వేశాను. ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో షూట్ చేశానండి నేను, అందుకనే మీకు డీటెయిల్డ్గా పాకం పెట్టడం కానీ అది చూపించలేకపోయాను, ఆ క్లిప్ అనేది మిస్ అయింది. కానీ మీరు పక్కాగా రెండు కేజీల పిండికి, రెండు కేజీలు అంటే రెండు పావు కేజీ బియ్యం పోసుకున్నారనుకోండి, మూడు రోజులు నానేసి కొంచెం ఫ్యాన్ కింద అలాగా ఆరబెట్టేసుకొని తడి పిండి అంటారు కదా, పట్టించుకున్నాక జల్లెడ పట్టుకోండి. ఒక పావు పోయినా రెండు కేజీల పిండి మిగులుతుంది. ఇంక తర్వాత దానికి ఒకటిన్నర కేజీ బెల్లం నలగ కొట్టేసుకొని పొయ్యి మీద పెడితే, ఇందాక నేను చూపించాను కదా పాకము, అదే పాకం చక్కగా ఆ పాకం వచ్చిందంటే మనకి పిండి కొంచెం కొంచెంగా వేసుకొని హ్యాపీగా నిదానంగా కలిపేసుకుంటూ ఉంటే మనకి కన్సిస్టెన్సీ అర్థమవుతుంది. మీకు కన్సిస్టెన్సీ కూడా మాకు చూపిస్తున్నారు చూడండి, అలా రావాలి. అలా వచ్చిందంటే ఇక పర్ఫెక్ట్, మనకి అరిసెలు అనేవి బ్రహ్మాండంగా కుదురుతాయి. లాస్ట్లో నెయ్యి వేసేస్తున్నాము. ఇది చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. నెయ్యి వేయటం వల్ల పిండి ఆరదు, ఇంకా అరిసె కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి మీ చాయిస్ అండి, ఎంత నెయ్యి అయినా వేసుకోవచ్చు. చిన్న చిన్న ట్రిక్స్ యూజ్ చేసే ఈ అరిసెలు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అని నేను పెట్టాను కదా, ఆ ట్రిక్స్ ఏంటో మీకు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుద్ది. ఇదిగోండి, ఇంకా పిండి మాకు కొంచెం మిగిలింది, ఇదైతే ఆరకుండా మూత పెట్టేసాం. నెంబర్ వన్ ట్రిక్ అండి ఏంటంటే బాదాం ఆకులు తీసుకున్నాము, వాటికి నెయ్యిని అప్లై చేస్తున్నాం. ఎందుకంటే తొందరగా చక్కగా ఊడొస్తుంది మనం అరిసె ప్రిపేర్ చేస్తే. ఇలాగా అరిసెలు అనేవి ప్రిపేర్ చేసేసుకున్నాము. చక్కగా పర్ఫెక్ట్గా చుట్టూతా కూడా పిండి ఎక్కువ తక్కువ లేకుండా రౌండ్ షేప్లో ప్రిపేర్ చేసేసుకొని రెడీ చేసుకున్న వాటిని ఎక్కువ ఎక్కువ వేయకుండా రెండు రెండే మూకుట్లో వేస్తున్నాము. ఒక్కోసారి అయితే అవే పొంగి వెనక్కి కూడా తిరుగుతాయండి. ఇవి జస్ట్ అలాగా మనం కొంచెం కలర్ చేంజ్ అవగానే తిప్పేసుకోవాలి. అలాగే మునిగే వరకు నూనె వేసుకోవాలి. నూనె కూడా అరిసె మునగాలండి. నెయ్యితో అయినా చేసుకోవచ్చు. బాగా కాగాలి. కాగినప్పుడు మాత్రమే మనకి అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. నూనె కాగకుండా వేసామంటే అస్సలు పర్ఫెక్ట్గా రావు. ఇప్పుడు నెంబర్ టూ ట్రిక్ వచ్చేసిందండి. ఇదే అది వచ్చేసేసి కూరగాయలు కట్ చేసుకునే చెక్క. బేషన్లో ఆ చెక్క పెట్టేసుకొని వేసుకున్న అరిసెని పెట్టి అలాగా ఏదో ఒక పప్పుల డబ్బా తీసుకొని ఒత్తితే భలే ఈజీగా అనిపించింది. మన దగ్గర ఒత్తుకునేది లేకపోయినా కూడా అరిసెలు ఒత్తేది ఉంటుంది కదండి చెక్కది, ఇలాగ చేసేసుకోవచ్చు. ఈ ట్రిక్ అయితే సూపర్గా అనిపించిందండి. ఈజీగా క్విక్గా అయిపోయింది మాకు చేయటం అనేది. ఇంకా రెండో వరుస మళ్ళీ రెండు అరిసెలు అట్లా రెండు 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 చొప్పున వేస్తున్నాము, కాలుస్తున్నాము. చాలా బాగా కుదిరినాయండి. ఎక్కువ నువ్వులు వేసాము, ఇంకా నెయ్యి, కొంచెం యాలకుల పొడి కూడా వేస్తాం కాబట్టి నువ్వులు అక్కడక్కడ తగులుతూ సూపర్ టేస్టీగా ఉన్నాయి. మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేసేసేయండి. మాకైతే సూపర్ టేస్టీ అనిపించినాయి. మీకు టేస్ట్ చూపించడం కుదరదు కాబట్టి చూస్తే ఎలా అనిపించిందో కామెంట్ చేయమని అంటున్నాను. అరిసె అయితే మరీ మాడకూడదండి. గోల్డ్ కలర్లోకి వచ్చినాక తీసేసుకుంటే మనకి ఆరే కొంది కలర్ చేంజ్ అవుతుంది. అదిగోండి, మళ్ళీ అలాగ చెక్క మీద పెట్టేసేసి అలా అనేస్తే నెయ్యి నూనె అంతా కారిపోతుంది. నూనెతోటి తినకూడదు కదా, అందుకని పేపర్ వేసేసి పేపర్ మీద అట్లాగా వేసేసుకుంటే నూనె పీల్చేస్తుంది. ఇది ఇంకొక ట్రిక్ అండి. ఇదైతే నాకు the best అనిపించింది అరిసెలు చేసుకోవడానికి. మన దగ్గర లేదు అట్లాగా నూనె ఒత్తుకోవడానికి అని చెప్పి ఐటమ్ అనుకునే బదులు మనం ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొక వాయి కూడా వేసేస్తున్నాను. అట్లాగా వన్ బై వన్ ప్రిపేర్ చేసుకొని పేపర్ మీద ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత వెనకటైతే మన పల్లెల్లో చక్కగా గోతాల మీద ఆరేసుకునేవాళ్ళు. ఆరేసుకుని పూర్తిగా ఒక పూట ఆరినాక డబ్బాలకు ఎత్తుకునేవాళ్ళు. డబ్బాల కన్నా కూడా చెప్పాలంటే జాడీల్లో పెట్టేవాళ్ళు. ఇంకా చెప్పాలంటే అరిసెలు కుండలో పెట్టేవాళ్ళండి. కుండలో పెట్టినవి మనకి లాస్ట్కి మాగినవి మాత్రం భలే టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.